అయితే ఒకటేంటంటే ఇతను నన్ను చూసిన తర్వాత అయినా ఒకరోజు ఫోన్ చేసి పాలడుగు శివ, ఏమండి నా పేరు శివ అండి, ఇట్లా కథ ఉందండి వింటారా అంటే, సహజంగా ఏంటంటే వచ్చి చెప్పమంటారు. అంటే కొంచెం మన లెవెల్ పెరిగింది కదా, ఒక గుర్తింపుకి వచ్చాం కదా, ఇంటికి రమ్మంటారా అంటే ఆ పోయా ఇంటికి వచ్చేది ఏంది బొంగ, అసలు నాకేం అర్థం కదా, ఆఫీస్ పెట్టుకున్నావు, నువ్వు ఒక డైరెక్టర్వి, నీకు ఒక స్థానం ఉంది, ఆడకి రావాలి, మిగతా వాళ్ళ విషయం ఏంటో నాకు తెలియదు కానీ నేనైతే వచ్చి ఉంటాను అబ్బాయి కదా అని చెప్పి వాళ్ళ ఆఫీసులోకి వెళ్ళా ఎర్రగడ్డ దగ్గర.
ఆ! <laughs> హ్మ్. ఓకే.
కథ చెప్పాడు. కథ చెప్పిన తర్వాత నేను వచ్చేసే తర్వాత మాట్లాడతాలే అని మళ్ళీ 2 రోజులు ఫోన్ ఏంటంటే, అంటే ఏమయ్యా నీకు అసలు మైండ్ ఉంది, అసలు ఎవడు చేయాల్సిన కథ ఇదే, రాజేంద్ర ప్రసాద్ గారు, పెద్ద నరేష్ గారు, కొంచెం అట్లాంటి వాళ్ళు చేయాల్సిన కథ, ఎందుకంటే ఇప్పటికే ఆ నలుగురు ఇట్లాంటి సినిమాలు కొంచెం ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఇది అంటేను నిజమేనండి, వాళ్ళందరూ చేస్తే రొటీన్ అయిద్దండి, మీరు చేయాలండి ఇది, మీలాంటి వాళ్ళు చేస్తే నాకు ఇదిగా ఉంటుంది. అంటే ఎట్లా ఊహిస్తున్నావు, నేను చేస్తున్న క్యారెక్టర్ లేనిది, నువ్వు నన్ను అట్లా దీన్ని ఏమన్నా అర్థం ఉందా అంటే, ఏం చూడండి సార్ అంటే తర్వాత చూద్దాంలే అని చెప్పి సాగి. ఈ లోపల పుష్ప, కరోనా మొత్తం అయిపోయింది.
రైట్. రైట్.
మళ్ళా సంవత్సరం తర్వాత, సంవత్సరంన్నర తర్వాత వచ్చాడు అబ్బాయి, ఏమండి చేద్దామా అని.
హ్మ్.
గురుడు ఏమో నువ్వు మర్చిపోలేదు అసలు, ఏం స్వామి ఇదంటేను, లేదండి నాకు మళ్ళీ ఇంకోసారి చెప్పన్నా.
హ్మ్.
ఇప్పుడు నీకు నమ్మకమేనా, ఓహో 2 కోట్లు 3 కోట్లు పెడతా నమ్మకమేనా, ఆలోచించు, డబ్బులు అంటే, లేదండి నా మీద నమ్మకం, మీ మీద మీకు నమ్మకం లేదన్నాడు నన్ను.
ఓకే.
ఓరిని ఏమో నమ్మకం లేకపోవడం ఏంది, నేను చేస్తానాయా, నేను చేయనని అనట్లేదు అని స్టార్ట్ చేశాను.
హ్మ్. మీది కన్సర్న్ ఆయన ఎక్కడ పోగొట్టుకుంటారని.
అసలు ఆ కుర్రోడు సినిమా స్టార్ట్ అయిన తర్వాత అన్నం తింటాడో లేదో తెలియదు కానీ 24 గంటలు అదేదో ఉచ్ఛ్వాస నిశ్వాస అంతా అదే అంటారు చూసావా, మొత్తం అదే సినిమా గురించి ఆలోచిస్తాను. నేను ఒక టైంలో అరిచేవాడిని, ఏమరా స్వామి ఉండొచ్చు కానీ ఇంత పైత్యం ఉండకూడదు అసలు, మొదలేదన్నా తిను కొంచెం, తాగటం కాదు ఏంది ఎప్పుడు ఆలోచించటం ఇవన్నీ కాదు అని.
హ్మ్.
అంటే ఆ కుర్రోడు ఒక టైంలో నాకు మహా కోపం వచ్చేది అసలు, ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి మొత్తం సీన్లన్నీ తీస్తుంటే గంటలు గంట రోజులు తరబడయ్యేది, ఎంత పోగైంది, దాన్ని ఎడిటింగ్ చేయడానికి చాలా కష్టం కదా ఏంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అరిసేవాడిని, ఎందుకు తీసుకుంటావు అట్లా
కానీ సినిమాలో ఒక్క షాట్ కూడా ఇది ఎందుకు అని ఏమి అనిపించలేదు.
అనిపించదు.
చాలా నీట్‌గా ట్రిమ్ చేశారు.
భలే కుర్రోడు.
చాలా పర్ఫెక్ట్‌లీ ప్యాక్డ్ మూవీ అది.
అవునవును.
అవును.
ఆ తర్వాత అయిపోయిన తర్వాత సినిమా చూసిన తర్వాత అప్పుడు అనిపించింది, ఓడి అమ్మ భలే చేసేవారు స్వామి నాయన అనుకున్నా.
హ్మ్.
ఆ తర్వాత తర్వాత ఇక సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇది అవడం, తర్వాత ఎప్పుడైతే ఓటీటీలో వచ్చినాయో అప్పుడు అప్లాస్మెంట్లన్నీ, అందరి రివ్యూలు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఫోన్లు చేసి చెప్పడం కానీ, నువ్వేనా అసలు అజయ్ ఘోషేనా, నటుండరు బాబు, నేను ఫస్ట్ నటుణ్ణి.
రైట్. నేను ఇదే ప్రశ్న అడగబోతున్నా. అజయ్ ఘోష్ విలనా, కమెడియనా, క్యారెక్టర్ ఆర్టిస్టా? ఎందుకంటే మీరు విలన్ అని చాలామంది అనుకుంటారు, కానీ మీకు అవార్డు వచ్చింది కమెడియన్గా రీసెంట్గా.
అదొక విచిత్రం. సైమా సైమా
సో మిమ్మల్ని మీరు ఏమనుకుంటారు?
నేను నటుణ్ణి అంతే ఉడికే, నేను ఆర్టిస్ట్ అండి. నాకు చెయ్యాలనేది దాన్ని ఎట్లా నా నా మనసులో ఉండే భావం భాషకు అందట్లేదు. కానీ నేను ఇట్లాంటి క్యారెక్టర్లు చేయాలంటే నేను తిరిగిన ప్రపంచం కానీ, నేను నడిచొచ్చిన బాట కానీ, నేను ప్రయాణం చేసిన మనుషులు కానీ, ఆ వాతావరణం కానీ బాగా లోతులకి వెళ్ళిపోయి ఉండండి. గాలి అన్నారు, పనికి మాలినోడు అన్నారు, పని చేత కాదన్నారు, వెధవ అన్నారు, ఇన్ని అవమానాలను పడ్డాను. కానీ నాకు ఒక అవగాహన ఉంది కళల పట్ల కానీ ఇట్లన్నిటి పట్ల ఒక అవగాహన ఉంది నాకు. ఆ అవగాహన ఏ రంగంలో కూడా నన్ను స్థిరంగా ఉండనిలేదు. అందుకే ఏదో ఎక్కడో ఒక ఆయన రెడ్డి గారు సీరియల్లో ఒక రెడ్డి గారు, మన ఆయన పేరు ఏంటో ఉంది మర్చిపోయాను, ఏదో అనార్కిస్ట్ అంటే అర్థమైందా తెలుగులో?
అరాచకవాది.
కళాకారుడు అనార్కిస్ట్ అంటారు ఘోష్, నీకు అది తెలుసా అనేవాడు. ఈయన ఏదో మాట్లాడుతున్నట్లే అనార్కిస్ట్ అంటే అర్థమైందని అడిగితే మనల్ని మనం ఎందుకు అనుకుంటాడేమో అని అవునన్నా అనేవాడిని. ఆ తర్వాత తర్వాత అరాచకవాది. ఎట్లాంటి అరాచకవాది అంటే తనకు స్వేచ్ఛ కావాలి, కళాకారుడికి స్వేచ్ఛ కావాలి, అతను విశాల హృదయుడై ఉండాలి, సంకుచిత భావంతో ఉండకూడదు. మరి వీళ్ళందరూ విశాల హృదయుల సంకుచిత, ఇవన్నీ నాకు అనవసరం. నేను మాత్రం నాకు ఒక విశాలతత్వం కావాలి, అంటే ఒక రకంగా స్వేచ్ఛ కావాలి నాకు. అందుకే నేను ఏ రంగంలో కూడా నిలబడలేను. అట్లా ఉన్నోడిని ఆ ఒక నటుణ్ణి కావాలనేది ఫస్ట్ నుంచి నాకు ఒక ఇది ఉంది. అది ఎందుకు ఏర్పడింది ఏంటనేది, అటువైపు ఎందుకు లాక్కెళ్ళిందని చెప్పడం అనేది మన కష్టం. చిన్నప్పటి నుంచి కూడా పాట అన్నా, మాట అన్నా, డ్యాన్స్ అన్నా ఒక రకమైన ఇది నా మీద ప్రభావం చూపించింది చాలా ఉన్నాయి. రేడియో దగ్గర నుంచి, వీధి భాగవతాల దగ్గర నుంచి, పాటల దగ్గర నుంచి, జానపద కళారూపాల దగ్గర నుంచి అన్నీ. ఓ పిచ్చ నా కొడుకులాగా అడుక్కునే వాళ్ళు అంట పడేవాడిని, బుడబుక్కల వాళ్ళు అమ్మట, వాళ్ళు అమ్మట, వీళ్ళమ్మట. ఈ బుడబుక్కలోడు అంటే అమ్మ ఇది ఎట్లా వాయిస్తారా అని వెళ్ళేవాడిని అనమాట. ఏంది ఆ వేషం కానీ అవన్నీ ఏమో భలే ఉండేది అనుకున్నా. ఏంది ఈ చెంచులో టంగ్ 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 అని వచ్చేది అనమాట. ఇవన్నీ జముకు ఒకటి ఉండేది మాకు పార్టీలో. ఆ ఉమామహేశ్వరరావు అని వాయించేవాడు ఆయన.
ఓకే.
ఆ ఇట్లాంటివన్నీ కూడా నాకు ఒక రకమైన ఇది ఉండింది, ఎప్పుడు ఆలోచనతోనే ఉండేది. నాకు పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు పుట్టిన దాకా డబ్బుతో అవసరం ఉంటుందని తెలియలేదు అబ్బాయి. రూపాయి చాలా అవసరం జీవితానికి అనేది నాకు తెలియలే.
ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కూడా నేను బాధ్యత రాహిత్యంగా వాళ్ళ దృష్టిలో. కానీ నా రూట్ వేరు. నేను ఆ కళల్ని ఎత్తుక్కోవటానికి, ఆ మనుషులతో మాట్లాడడానికి, దాంట్లో ఏదైనా బ్రతుకు దొరికిద్దేమో, దాంట్లో ఏదైనా ఉపాధి దొరికిద్దేమో, ఆ ప్రయాణం అటు సాగింది. ఆ సాగే క్రమంలో ఇంట్లో చాలా ఇబ్బందులు. అందులో ఈ అమ్మాయి నన్ను పాపం,
కానీ అంటే ఇంత సంఘర్షణ ఫేస్ చేస్తూ కూడా ఇక్కడ వరకు మీరు రాగలగటం అంటే దాని వెనుక అంటే అడపాదడపా ఇంట్లో చిన్న చిన్న ఇష్యూస్ అయినప్పటికీ ఇంట్లో వాళ్ళ ఎంకరేజ్మెంట్ లేకుండా, అంటే మీ లైఫ్ పార్ట్నర్ ఎంకరేజ్మెంట్ అనేది లేకుండా ఇక్కడ వరకు రావడం అనేది ఇంపాసిబుల్.
అబ్బో నాయను అస్సలు అమ్మో సాంబలక్ష్మి మా ఆవిడ, సాంబలక్ష్మి ఆమె, అవునవును, లేకపోతే లేదు లేదు, అవును లేదు అసలు.
అదే మీరు చాలా ఇంటర్వ్యూలో చెప్పారు, సాంబలక్ష్మి అనే వ్యక్తి లేకపోతే నేను లేను అని మీరు చాలాసార్లు చెప్పారు.
ఏంటంటే ఎవరో ఒకరు ఉండాలి వెనక.